పాటించారు అంటే యాభై సంవత్సరాలు పాలిటిక్ చేస్తూ ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు పిల్లలు గారు ఎందుకంటే డెమోక్రాటిక్ సెటప్ లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మీకు అందరికి తెలుసు లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియల్ ఇంతకు ముందు తెలియకపోతే అమరావతి కాంట్రవర్సీ వచ్చిన గుడి అభ్యర్థించండి మీరు తెలుసుకునే ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అంటే That is the government. Chief Minister, Council of Ministers, Secretaries, Pulanduru, Government Kinda, Executive in Legislative Branch ante, Legislative Assemblies, Legislative Councils, Lok Sabha, raj Sabha, are the legislative branch the జ్యుడిషియల్ బ్రాంచ్ వచ్చి మీకు అందరికి తెలుసు జడ్జెస్ వీళ్ళందరూ ఉంటారు దీంట్లో ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ ఇస్ అ ఫుల్ టైం జాబ్ ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ లో చేస్తా ఉంటే అది ఫుల్ టైం చేయాలి మీరు దాన్ని డిజైన్ చేసేసి దానిపైన కాన్సిడేట్ చేయాలి జ్యుడిషియల్ బ్రాంచ్ కూడా ఫుల్ టైం జాబ్ జడ్జ్ గా ఉంటే మీ దాన్ని డిజైన్ చేసేసి జడ్జ్ గా కానీ లెజిస్లేటివ్ బ్రాంచ్ వచ్చేటప్పటికీ the concept, democratic concept, the modern concept of democracy was started in united states of america in 1700s, late 1700s. that is based on greek model, ancient greek model of democracy. but first, modern democracy, in modern age, when the united states of america and other countries adopted our concept of legislative branch lawmakers ani It is not a full-time job. Not supposed to be a full-time job. From all different sections of society, whether it's um, whether it's a teacher, lawyer, farmer, accountant, doctor. The statistics. these statistics, the Sixteen logs are below. Twenty-seven percent the agriculturist. Any self-declaration called well, uh, uh, the affid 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 affidavit. Affidavit self-disclosure. Full-time politician and social worker. Twenty-four percent. The logs are below. Twenty percent. Lawyer. Seven percent. Doctor. Four percent. ఫోర్ పర్సెంట్ పర్సెంట్ ఆర్టిస్ట్ త్రీ అంటే అందరూ పని చేస్తూ ఈ ఎంపీగా కూడా ఉంటున్నారు దట్ కాన్సెప్ట్ బికాస్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అండ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ డైవర్స్ వ్యూస్ తీసుకొచ్చి లాస్ట్ చేస్తే అన్ని ఆల్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ వృద్ధి కావాలి లేకపోతే సమ్ సెక్షన్స్ ఈ ల్యాప్టాప్ అని ఇట్లా పెట్టాడు అట్లాగే వాళ్ళు ఉద్యోగాలు చేసి లేకపోతే ఇంకా వేరే వ్యాపారాలు చేస్తూ వాళ్ళ పర్సనల్ ఎక్స్పెన్సెస్ కి లైఫ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి డబ్బులు కూడా అవసరం ఉంటుంది సో దిస్ ఇస్ ద కాన్సెప్ట్ అండ్ ఆ కాన్సెప్ట్ తో మా తాతగర్ ఎగ్జాంపుల్ గా చూసి నేను కూడా రెండూ చేయొచ్చు అనుకుంటున్నాను బిజినెస్ మ్యాన్ గా ఉండొచ్చు అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకుంటున్నాను దాంట్లో బిజినెస్ మ్యాన్ అనేది ఆయన బిజినెస్ మ్యాన్ నీకు అందరికి తెలుసు బిజినెస్ మ్యాన్ ఆల్సో ఇంపార్టెన్స్ సెక్షన్ సొసైటీ మామూలుగా ఎవరైనా ఎస్పెషల్లీ పాలిటీషియన్స్ ని బిజినెస్ మ్యాన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు బిజినెస్ మ్యాన్ పాలిటీషియన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు ఇప్పుడు అట్లాగా అనుకుంటారు ఒకరి ఒకరు అట్లాగా అనుకుంటారు బట్ ఈ బిజినెస్ మెన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే దే డ్రైవ్ ది ఎకానమీ ఆఫ్ ది నేషన్ ట్యాక్సెస్ కానీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లో కానీ జీడిపి కాంట్రిబ్యూషన్ లో కానీ ఇవన్నీ జరగాలంటే ఎకానమీ నడవాలంటే బిజినెస్ మెన్ లేకుండా నడవదు అందుకని నాకు పాలిటిక్స్ లో ఎంటర్ అయ్యే ముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అస్ ఎ బిజినెస్ మ్యాన్ ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ని కూడా తీసుకొని రావచ్చు అని అనుకుంటున్నాను జరిగింది కూడా అట్లాగే జరిగింది పార్లమెంట్ లో పార్టిసిపేట్ చేసేటప్పుడు బైట్ ఫోరమ్స్ లో పార్టిసిపేట్ చేసేటప్పుడు దట్ నాలెడ్జ్ ఇస్ వెరీ యూస్ఫుల్ ఫర్ మీ టు ఫ్రేమ్ మై థాట్స్ టు ఫ్రేమ్ మై క్వశ్చన్స్ టు ఫ్రేమ్ అండ్ డిబేట్స్ నేను ఇండియాకు వచ్చేటప్పుడు పాలిటిక్స్ లో ఎంటర్ అవ్వాలని వచ్చాను కానీ ఇరవై సంవత్సరాలు పట్టింది ఎంటర్ అయ్యేదానికి ఏపీ బైఫర్కేషన్ జరిగినప్పుడు అది ఒక టర్నింగ్ పాయింట్ మాది ఇన్ఫ్లెక్షన్ పాయింట్ మాది అయిపోయింది నాకు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనుకొని నేను ఎంటర్ అయ్యాను టూ థౌసండ్ ఫోర్టీన్లో లో అప్పుడు బేస్డ్ ఆన్ మై క్వాలిఫికేషన్స్ అండ్ కేపబిలిటీస్ ఎంపీగా వెళ్తేనే బాగుంటుంది అని అనుకొని చిత్తూరు అండ్ గుంటూరు చిత్తూరు అండ్ తిరుపతి రెండు రిజర్వ్ కాబట్టి ఐ హ్యాడ్ టు కన్సిడర్ అదర్ ప్లేస్ సమ్ అదర్ ప్లేస్ అండ్ ఐ స్టడీ అంటే ఇప్పుడు మూడు చోట్లు నేను బాగా డీప్ గా స్టడీ చేశాను స్టడీ చేసిన తర్వాత ఐ ఫెల్ టీడీపీ ఇస్ రైట్ పార్టీ అండ్ గుంటూరు ఇప్పుడు వినింగ్ విన్నింగ్ పార్టీ అని కాదు వినింగ్ సీట్ అని కాదు బట్ ఇఫ్ ఐ ఫెల్ప్ ఇది రైట్ లీడర్ అండ్ రైట్ ప్లేస్ అని నేను నేను కోరుకొని టీడీపీ పార్టీలో వచ్చాను నేను కోరుకొని గుంటూరులో వచ్చి కంటెస్ట్ చేసే జరిగింది గుంటూరు అయితే ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నాయి ఎన్జి గంగా గారు మా తాత గారు సంబంధాలు ఉన్నాయి ఇట్స్ అండ్ అర్బన్ ప్లేస్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ రూర్లు అయితే నా నా పర్సనాలిటీకి కొంచెం సూట్ అవుతుంది అనుకున్నాను అండ్ పొలిటికలీ సెంటర్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి జరిగేవన్నీ ఇక్కడే జరుగుతాయని కూడా అనుకొని ఇక్కడ వచ్చాను ఒక అడ్వాంటేజ్ ఉండింది ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు మా అమ్మ కానీ నేను కానీ పాలిటిక్స్ చేయలేదు కాబట్టి ఒక గ్రీన్ స్లీట్ నో బ్యాగేజ్ వచ్చాను క్లీన్ స్లేట్ కాబట్టి నాకు ఇక్కడ గ్రూప్స్ లేదు గ్రూప్ పాలిటిక్స్ నుంచి నేను ఇప్పుడు దూరంగా ఉన్నాను ఎవరెవరో పార్టీకి సిన్సియర్గా పనిచేసే వాళ్ళు రిజల్ట్స్ తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళే నా గ్రూప్ అనుకొని నేను పనిచేసే జరిగింది మిమ్మల్ని అందరినీ కూడా ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు నా శక్తి కట్టు వల్ల మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ కూడా చేశానని కూడా మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నాను నేను లోకల్ లీడర్స్ ని ఓన్ చేసుకొని నేను నేను ఓన్ చేసుకున్నాను మీరు కూడా నన్ను ఓన్ చేసుకునేది జరిగింది పబ్లిక్ కూడా బాగా ఎక్సెప్ట్ చేశారు నన్ను పార్లమెంట్లో నేను ఎలక్షన్ చేసేటప్పుడు కూడా మీకు చెప్పాను నాకు తెలుగు అంత బాగా రాదు కానీ నేను పార్లమెంట్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు క్యాంపెయిన్ చేసేటప్పుడు కూడా మీకు అందరికీ చెప్పాను నాకు తెలుగు అంత బాగా రాదు కానీ ఇంగ్లీష్ బాగా వస్తుంది మాట్లాడాల్సింది ఢిల్లీలో మాట్లాడాలి ఇక్కడ కాదు ఢిల్లీలో ఈ సమస్యలన్నీ తీసుకెళ్తాను పోరాటం చేస్తాను రిప్రజెంట్ చేస్తాను చెప్పేది జరిగింది నా లెక్క ప్రకారం నేను అవన్నీ ఆల్ సబ్జెక్ట్ పార్లమెంట్ లో ఆల్ సబ్జెక్ట్స్ పైన ప్రతి సబ్జెక్ట్ పైన లోకల్ సబ్జెక్ట్ అయినా స్టేట్ అయినా నేషనల్ అయినా ఇంటర్నేషనల్ సబ్జెక్ట్స్ అయినా నేను అన్ని సబ్జెక్ట్స్ లో పార్టిసిపేట్ చేసిన కమిటీస్ లో ఉన్నాను స్టాండింగ్ కమిటీస్ కామర్స్ ఎక్స్టర్నల్ అఫైర్స్ డిఫెన్స్ అండ్ రీసెంట్లీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమిటీలో ఉన్నాను ఎక్కడికి వెళ్ళినా సజెషన్స్ ఇస్తానే ఉన్నాను రికమెండేషన్స్ ఇస్తానే ఉన్నాను చాలా వరకు నేను చెప్పిన కామెంట్స్ సజెషన్స్ అవి ఇంప్లిమెంట్ కూడా అయినాయి అది అవుట్ చేస్తే చాలా టైం పడుతుంది తర్వాత ఏదన్నా నోట్ పంపిస్తాను వాట్ ది పాలసీ దట్ బై బై గవర్నమెంట్ ఇనిషియేటెడ్ సెపరేట్ నోట్ ప్రిపేర్ చేస్తాను మెయిన్ థింగ్ టూ టూ మెయిన్ ఇష్యూస్ విచ్ ఐ ఫోర్ పదిహేను నుంచి స్పెషల్ కేటగిరీ స్టాటస్ ఏపీ డివైజ్ యాక్ట్ లో ఇంప్లిమెంట్ చేసిన వాక్ కమిట్మెంట్స్ అనేది ఫస్ట్ బడ్జెట్ స్పీచ్ నుంచి లాస్ట్ బడ్జెట్ స్పీచ్ వరకు ప్రతి బడ్జెట్ స్పీచ్ లో గట్టిగా మాట్లాడేది జరిగింది అదే పది సంవత్సరాలంటే సామ దాన భేద దండ అని అంటారు అట్లాగా ఆ ఎస్కలేషన్ ప్రాసెస్ లో ముందు సామతో పెట్టాము మళ్ళా ఫైనల్ గా దండాకి వెళ్ళాము మళ్ళా ఇప్పుడు సమాధానతోనే ఉన్నాము ఇంకా అది జరగలేదు కానీ మనం అందరూ పోరా పోరాటం చేస్తూనే ఉంటాం వన్ ఆఫ్ ద థింగ్స్ ఐ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఇస్ ప్రౌడ్ అండ్ ఆల్సో డిసప్పాయింటెడ్ ఈస్ అమరావతి అమరావతి క్యాపిటల్ సిటీ గుంటూరు తెచ్చేదానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను ఎంపీగా ఫస్ట్ ఎలక్ట్ అయినాక ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అదే ఫస్ట్ మీటింగ్ ఇంకా ఓత్పో తీసుకోలేటప్పుడు అందరూ మాట్లాడు అందరూ ఫ్రెష్లీ ఎలక్టెడ్ ఎంపీస్ పద్దెనిమిది మందిలు ఉన్నాము లోక్సభ ఎంపీస్ ద టేబుల్ ఒక్కొక్కరిని మాట్లాడమంటా ఉన్నాడు ఎలక్షన్ గురించి వేరే గురించి అన్ని మాట్లాడుతూ ఉన్నాడు నాకు వచ్చేటప్పటికి నాకు టైం ఉండదని ఇమీడియట్ గా నేను సార్ ఇప్పుడు మన కొత్త స్టేట్ కి క్యాపిటల్ కావాలా పది సంవత్సరాలు వెయిట్ చేస్తే పది సంవత్సరాలు వెనక పడిపోతాము ఎంత తొందరగా డిసైడ్ చేసి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది ఆంధ్ర వాళ్ళకి డెవలప్మెంట్ మొదలవుతుంది ఈ టెన్ ఇయర్స్ లోపల ఒక సిటీ కూడా కట్టేయొచ్చు అని చెప్పాను అట్లాగే లొకేషన్ కూడా నేబరింగ్ స్టేట్స్ క్యాపిటల్స్ చూస్తే హైదరాబాద్ చెన్నై అండ్ బెంగళూరు ఆ ట్రయాంగిల్లో ఆ ట్రయాంగిల్లో మధ్యలో కృష్ణా నది పోతుంది కృష్ణా నది పైన మనం క్యాపిటల్ కట్టే బాగుంటుంది సెంటర్ పాయింట్ స్టేట్ లో సెంటర్ పాయింట్ అండ్ ఈక్వల్ డిస్టెన్స్ టు బెంగళూర్ చెన్నై అండ్ హైదరాబాద్ కాబట్టి తొందరగా డెవలప్ అవుతుంది గ్రోత్ కోర్డర్స్ త్రీ డైరెక్షన్స్ లో ఉంటాయి తొందరగా డెవలప్ అవుతుంది పేరు కూడా పాత పేరు హిస్టారికల్ నేమ్ అమరావతిని పెట్టినే బాగుంటుందని కూడా ఆ ఫస్ట్ మీటింగ్ లోనే చెప్పేది జరిగింది అప్పటి వరకు క్యాపిటల్ సబ్జెక్ట్ రాలేదు మళ్ళా లక్కీగా మనం అమరావతి అనేది డిసైడ్ అయింది నేను అమరావతి ప్లానింగ్ కమిటీలో ఒక మెంబర్ గా ఉన్నాను అమరావతి ప్లానింగ్ కమిటీలో మెంబర్ గా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారితో జపాన్ చైనా అండ్ సింగపూర్ కూడా వెళ్ళాను ఈ పని మీద సిటీస్ అని స్టడీ చేసి మనం మోడర్న్ సిటీ కట్టాలంటే ఎట్ట కట్టాలో అని నేర్చుకునే దానికి సింగపూర్ టీమ్ తో కూడా బాగా ఇంటరాక్ట్ అయినా అయ్యాను అమరావతి మాస్టర్ ప్లాన్ ప్లానింగ్ కూడా పాల్గొన్నాను ఒక గ్రీన్ అండ్ బ్లూ సిటీ ఇన్క్లూసివ్ ఎఫిషియం సస్టైనబుల్ స్మార్ట్ రిస్పాన్సివ్ లైవ్లీ న్యాచురల్ కల్చరల్ హ్యాపీ అండ్ హిస్టారికల్ సిటీ కృష్ణా రివర్ ఫ్రంట్ సిటీ కట్టే ఎంతో బాగుంటుంది యూనిక్ గా ఉంటుంది ఇండియాలోనే ఈ మధ్య కొత్త సిటీస్ ఎక్కడ రివర్ బైండ్ కట్టలేదు పాత సిటీస్ మాత్రం రివర్స్ బైండ్ ఉంటాయి అవి పాల్పడిపోయినాయి ఇంకా డెవలప్ అవ్వాలా ఇది యూనిక్ గా ఉంటుందని కూడా అనుకున్నాము నా ఐ వాంట్ షేర్ సమ్ ఆబ్జర్వేషన్స్ అండ్ నాట్ కంప్లైంట్స్ బట్ observations ఎంపీగా అయినాక ఎపిసోడ్ అంటే చాలా లిమిటేషన్స్ ఉన్నాయి ఎంపీగా ఉంటే రూలింగ్ పవల్యూషన్ ఇన్ స్టేట్ అండ్ సెంటర్ ఉంటే ఒక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి ఆపోజిషన్ గా ఉంటే ఇంకొక రకంగా లిమిటేషన్స్ ఉంటాయి అది ఒక ప్రాబ్లం ఏం మాట్లాడే ఎప్పుడు మాట్లాడ అంటే మన మన ఇష్టం కాదు మామూలుగా పార్టీ లైన్ తీసుకోవాలా మనం రూలింగ్ పార్టీని సపోర్ట్ చేస్తే ఒక మాదిరిగా మాట్లాడాలా ఆపోజిషన్ లో ఉంటే ఇంకొక మాదిరిగా మాట్లాడాలి అది జరిగే పని ఇప్పుడు అందరికి తెలిసిందే ఎంపీస్ కి ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఏం లేవు ఎక్సెప్ట్ ఫైవ్ రోజు ఎంపీ లాడ్స్ తప్ప వేరే డిసిజన్ మేకింగ్ పవర్స్ ఏమి ఉండవు ఎంపీస్ కి ఎస్పెషలీ అట్ స్టేట్ అండ్ లోకల్ లెవెల్ అండ్ ఎస్పెషలీ అండ్ రీజనల్ పార్టీస్ లో అయితే ఇది ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది not complaints, only observations. <coughs> only observations. Atlage india, low ratio of mp to const constituency population in india just day, 24 lakhs per mp population. this uh, chart, chadwalsan panlaydo, this is a chart with top 20 most populous countries. <coughs> in India, 24 lakh population per MP. The top 20 most populous countries are not. The numbers were in one India, 25 lakhs. China is only 4 lakhs. US is only 7 lakhs. Atlage rest are all under 5 lakhs. But India is at 25 lakhs per each. సో పబ్లిక్ అందరినీ కలవాల అందరితో టచ్ లో పెట్టుకోవాలంటే ఇది చాలా కష్టమైన పని ఎస్పెషలీ విత్ కంట్రీ లైక్ ఆస్ టు డివలప్ పర్సనల్ టచ్ విత్ సో మెనీ పీపుల్ మన గుంటూరు పార్లమెంట్ త్రీ హండ్రెడ్ థర్టీ ఎయిట్ విలేజెస్ ఉన్నాయి ఇంకా సో మెనీ మున్సిపాలిటీస్ ఉన్నాయి ఇవన్నీ కానీ చూడాలంటే ఒక టర్మ్ లో అన్ని చూడాలంటే కూడా కష్టమే ఇన్ని విలేజెస్ ఒక ఫైవ్ ఇయర్ టర్మ్ లో చూడాలంటే కూడా చాలా కష్టం అయినా నేను ముందుండి స్పెషల్ కేటగిరీ స్టాటస్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఫుల్ఫిలింగ్ ఆల్ డిమాండ్స్ ఆల్ కమిట్మెంట్స్ విత్ ఇన్ టెన్ ఇయర్స్ పోరాటంలో నేను ముందున్నాను ఇంక్లూడింగ్ మనం గవర్నమెంట్ నుంచి బయటవు చేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ లీడ్ స్పీకర్ అనే ఒక గంట మాట్లాడడం జరిగింది దానివల్ల రెండు సార్లు నన్ను పిలిపించి ఎయిట్ అవర్స్ వరకు ఒకసారి టెన్ అవర్స్ ఒకసారి ఇంటరిగేషన్ కూడా జరిగింది ఎందుకంటే నోటి పని కాబట్టి ఇప్పుడు కూడా ఆల్ బిజినెసెస్ అండర్ స్కానర్ ఈడీ అయినా సిబిఐ అయినా వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా బిజినెస్ అయినా నా ఫోన్స్ అయినా ఇవన్నీ ట్యాప్ చేస్తామంటాం బట్ అయినా మా ఫ్యామిలీ సపోర్ట్తో మీ సపోర్ట్తో తో అమరాజు ఎంప్లాయీస్ సపోర్ట్ మేము భయపడలేదు అండ్ నేను కంటిన్యూ చేశాను పాలిటిక్స్ అండ్ బిజినెస్ ఎప్పుడు మేము సెపరేట్ గా పెట్టి పెట్టాము ఈ కండిషన్స్ లో కూడా మేము పొలిటిసైజ్ చేయలేదు ఇట్లా జరుగుతా ఉంది మాకు అని పొలిటికల్ గా వెళ్ళేది మేము మళ్ళా టూ థౌసండ్ నైన్టీన్ ఎలక్షన్ లో మీరందరూ ప్రజలందరూ Now efforts ni recognize chesi performance recognize chesi encourage chesaru na pan chesi second term parliament pampicharu agra muddlo second term modullo, i continue to fight with both center and now state also without fear i worked as responsible opposition for the responsible opposition in bigger